ఓం శ్రీమాత్రే నమః. ఓం నమఃశివాయ. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఎక్కడ పూజా నువ్వుల నూనెతో దీపారాధన జరుగుతుందో అక్కడ పవిత్రత చేకూరుతుంది. కల్మషం లేని భక్తికి, స్వచ్ఛమైన ప్రార్థనకు పూజా నువ్వుల నూనె. మనసులోని తిమిరాంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతులు వెలిగించండి. పూజా నువ్వుల నూనెతో మీ దీపారాధన పరిపూర్ణం చేసుకోండి. అమ్మవారి ఆరాధన అయినా, కార్తీక దీపోత్సవమైనా, అయ్యప్ప పడిపూజ అయినా, పూజ ఏదైనా పూజా నువ్వుల నూనె ఒక్కటే శుభప్రదం. 1 లీటర్ పూజా నువ్వుల నూనెతో 10 రూపాయలు విలువ గల ఏఎస్ ఆశీర్వాద్ కూరకారం ప్యాక్ ఉచితం. శ్రీ గాదంశెట్టి వెంకట సుబ్బారావు, వంట నూనెల wholesale Bazar, new market, Eluru 1. Proprietor Yellampalli Mohan Rao, YMR 777. Cell number 9392412777. Shri YMR traders, new market, Eluru 1. Proprietor Yellampalli Mohan Rao, YMR 777. Cell number 9392412777. Ramzan Mubarak. Great days, great discounts. Ramzan మాసంలో రమ్యమైన సోఫీ సెలక్షన్స్, 1+1, 1+2 ఆఫర్స్ అన్ని విభాగాలలో. రంజాన్ వర్క్ సారీస్ మా స్పెషల్ అట్రాక్షన్. హ్యాండ్లూమ్ విభాగంలో స్పెషల్ ఆఫర్స్, ప్రముఖ బ్రాండెడ్ లేటెస్ట్ కాటన్ సారీస్ అత్యంత తక్కువ ధరల్లో. వేసవిని చల్లగా మార్చేద్దాం. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్ష్యం త్రైపురం మహః. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదాం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీమాతృగురుభ్యాం. శ్రీ విన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ తెలుగు ఉగాది సంవత్సరాది శుభాకాంక్షలు తెలియచేస్తూ అందరికీ కూడా ఉగాది అనగానే గుర్తు వచ్చేటువంటిది మన యొక్క జన్మరాశులు, నక్షత్రములు, వీటి యొక్క స్థితిగతులు, నవగ్రహముల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, నాకు ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయి, ఇటువంటివన్నీ కూడా మన మనసులలో కదలాడుతూ ఉంటాయి. ముందుగా ఈ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం, క్రోధినామ సంవత్సరంలో సంవత్సరం యొక్క ఫలితములు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది ఒక్కసారి చూసుకుందాం. అలాగే అసలు ఉగాది అంటే యుగమునకు ఆది అయినటువంటి రోజు కాబట్టి దీనికి ఉగాది అని పేరు వచ్చింది. ఈ ఉగాది నాడు అందరూ కూడా చాలా చక్కగా వేప పువ్వుతో చేసినటువంటి పచ్చడిని ఆరగించడం అనేటువంటి జరుగుతుంది. పంచభద్ర అంటారు. అందులో ఇందులో కొత్త చింతపండు, బెల్లము, ఉసిరి, చెరకు ఇటువంటివన్నీ వేసి చక్కగా వేప పువ్వుతో ఆ పచ్చడిని ఉగాది పురుషునికి నమస్కారం ప్రసాదంగా సమర్పించి వాటిని తీసుకోవడం జరుగుతుంది. ఇందులో షడ్రుచులు అన్నీ కూడా మనకు కనబడుతుంటాయి. ఈ షడ్రుచులతో కూడినటువంటి ఇందులో మనకు ఏ రుచి అయితే ఎక్కువగా తోచుతోందో ఆ సంవత్సరం ఆ విధమైనటువంటి ఫలితం ఉంటుంది అనేటువంటి ఒక నమ్మకం కూడా అనాదిగా ఉన్నటువంటిది. ఉగాది తెలుగు సంవత్సరం ఆది రోజు అయినందున చాలా అద్భుతమైనటువంటి ఆనందంతో కూడినటువంటి పరిస్థితులను సంతరించుకుని ఉంటుంది. ఉత్తరాయణ పుణ్యకాలము, చైత్రమాసము, శుద్ధ పాడ్యమి తిథి, ఈ విధంగా ఇదే రోజున గుడిపడవ అనే పేరుతో మహారాష్ట్రలో కూడా ఉగాది పండుగను జరుపుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇంక ఈ సంవత్సరం ఫలితములలో కనుక ఒకసారి చూసినట్లయితే ఈ క్రోధి వత్సరే సస్య వృద్ధయ అన్నారు. పంటలు బాగా పండుతాయని చెప్పారు. దంపత్యోర్ వైరం, అన్యోన్యం నృపాణాంచ పరస్పరం. చాలా విచిత్రం. క్రోధి అనగానే కోపము అనేటువంటిది కనపడుతూ ఉంటుంది. దంపతుల మధ్య అవగాహన లోపం ఏర్పడుతుందిట. రాజులు అంటే మంత్రులు, ప్రభుత్వ పాలన చేసేటువంటి వారు, కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము, వీరు పరస్పరము వాదోపవాదనలు చేసుకునే విధంగా కూడా పరిస్థితులు కనపడుతున్నాయని చెప్తున్నారు. అయితే ఈ సంవత్సరం నవనాయకులలో 2 గ్రహములకు శుభ ఫలితములు కనబడుతున్నాయి. 2, మిగతా 7 కూడా అశుభులకు పదవులు లభించడం జరిగింది. ఇందులో సస్యాధిపతి అయినటువంటి కుజుడు, రాజు కుజుడు, అలాగే మంత్రి, సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి శనికి ఆధిపత్యం లభించడము, కేవలము గురునకు కుజునకు ధాన్య రసాధిపతులు అవడం అనేటువంటిది ఈ సంవత్సరం కనబడుతున్నటువంటిది. ఈ కారణం చేత పంటలు మాత్రం బాగా పండుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా చక్కగా ఉంటుంది. బంగారము, వెండి వంటి ధరలు బాగా పెరుగుతాయి. వస్త్ర వ్యాపారులకు చక్కగా ఉంటుంది. విద్యా విషయాల పరంగా అనుకూలంగా ఉంటుంది. వర్షములు పెద్దగా కాకపోయినప్పటికీ సమానమైనటువంటి స్థితిలో వర్షములు పండి పంటలు అవి బాగా పండే అవకాశములు మాత్రం కనపడుతున్నాయి. ఇంకా క్రీడా రంగంలో కూడా భారతదేశం మంచి స్థితి అనేటువంటిది కనపడుతోంది. అలాగే రాజకీయ రంగాలకు సంబంధించి విశేషమైనటువంటి పోటీ ఉంటుంది. నూతనమైనటువంటి పరిస్థితులు, నూతన వ్యక్తులతో పరిచయాలు, ఇటువంటివన్నీ కూడా దేశంలో ఉండేటువంటి రాజకీయ నాయకులకు ఏర్పడతాయి. అలాగే ఒక్కొక్కసారి ప్రత్యేకంగా ప్రముఖులు, ఇగో ఇవాళ రేపు కూడా మనం చూస్తున్నాం, ఆల్రెడీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుండగా కొంతమంది యొక్క నిర్బంధకరమైనటువంటి పరిస్థితులు ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం కనపడుతున్నటువంటిది. అయితే ఇంకా ముఖ్యంగా ప్రతి విషయంలోనూ కూడా పోటీతత్వం ఉంటుంది. దేశ రక్షణ విషయంలో కొంచెం అభద్రతా భావన అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఇటువంటివి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో కనబడుతున్నాయి. 12 రాసుల వారికి ఎలా ఉంది అనేటువంటిది ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. మేషరాశి. మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక 1వ పాదం వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. మేషరాశి వారికి ఈ సంవత్సరము రాజపూజ్యం 4, అవమానము 3, ఆదాయము 8, వ్యయం 14. ఈ సంవత్సరం ఈ రాశి వారి యొక్క ఫలితములను ఒకసారి చూద్దాము. మేషరాశి వారికి ప్రారంభం నుండి కూడా చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. ఉన్నత వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. విద్యా విషయంలో ఇందు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా గణిత శాస్త్రములకు సంబంధించి, ఉపాధ్యాయ వృత్తులకు సంబంధించినటువంటి వారికి, న్యాయ వృత్తికి సంబంధించినటువంటి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కూడా నూతనోత్సాహంతో వ్యాపారంలో చేయడం, వ్యాపారములందు లాభములు పొందడం అనేటువంటిది కనపడుతోంది. ముఖ్యంగా బంగారము, వెండి, వస్త్రములు, పుస్తకములు, అలాగే ప్రైవేట్ విద్యా సంస్థలు నడుపుతున్నటువంటి వారికి, ఇటువంటి వారందరికీ కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి వారి వలన సహాయ సహకారములు పొందడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా శత్రువుల వలన ఇబ్బందులు తొలగుతాయి. శత్రువులు కూడా మిత్రులయ్యేటువంటి స్థితికి కనబడుతోంది. చేసినటువంటి పూజలు పునస్కారములు ఉపయోగపడతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం తగిన శ్రద్ధ అవసరము. ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు కనపడిపోతున్నప్పటికీ అనారోగ్యమునకు కలిగినటువంటి కారణం ఏంటి అనేటువంటిది ఎవరు చెప్పలేరు. ప్రతి చిన్న విషయంలోనూ ఆరోగ్యపరంగా ఆందోళన ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. అజీర్ణ సంబంధమైనటువంటివి, చర్మ సంబంధమైనటువంటి అనారోగ్యములు ఎక్కువగా ఏర్పడేటువంటి సూచనలు ఉంటున్నాయి. సేవకుల వలన చాలా చాలా చక్కగా ఉంటుంది. గతంలో ఎవరికైతే ధనాన్ని అందించారో రావాల్సినటువంటి ధనము చేతికి అందుతుంది. కుటుంబ వ్యక్తుల యొక్క తోడ్పాటు విశేషంగా లభిస్తుంది. ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఉద్యోగాది విషయాలకు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగములు చేతికి లభించేటువంటి అవకాశములు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఒకవేళ ఏ విధమైనటువంటి ఉద్యోగము లేకపోయినప్పటికీ నూతనమైనటువంటి వ్యాపారములు ప్రారంభించేటువంటి అవకాశములు, నూతన సొంతముగా వ్యాపారములు ప్రారంభించడము, అలాగే కొందరితో కలిసి అనుకూలంగా వ్యవహరించడం, ఇటువంటివన్నీ కూడా ఈ సంవత్సరం కనబడుతున్నాయి. సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారములు విశేషంగా లభిస్తాయి. భార్యాభర్తల మధ్య అనురాగము, ఆప్యాయత ఏర్పడతాయి. ఇప్పటి వరకు ఎడబాటుగా ఉన్నటువంటి వారు కూడా ఒకటి అయ్యేటువంటి సూచనలు ఉంటున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం మీరు విశేషంగా శ్రీ మహావిష్ణువుని కానీ అలాగే హనుమంతుని కానీ ఆరాధన చేయడం వలన చక్కటి ఫలితములు పొందేటువంటి అవకాశములు ఉంటున్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారములు లభిస్తాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో వ్యవసాయదారులకు కానీ లేదా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కానీ భూ వివాదముల వంటివి తొలగి అటువంటి వ్యవహారముల యందు సజావుగా ముందుకు సాగేటువంటి సూచనలు ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతి విషయానికి కూడా ఇతరుల యొక్క సలహాలను తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. వారి యొక్క సలహాలు, సూచనలు మీకు చాలా అనుకూలంగా కూడా ఉంటూ ఉంటాయి. ఈ సంవత్సరం మీరు ఎప్పుడూ కూడా ఇందాక నేను చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువుని, హనుమంతుని విడిచిపెట్టకుండా ఆరాధన చేయడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యము. ఇంకా మీరు తీసుకోబోయేటువంటి నూతన నిర్ణయములను ఇతరుల యొక్క సన్నిహితులతో పాలు పంచుకోవచ్చు. వారి యొక్క సలహాల సూచనలు కూడా చక్కగా పనిచేస్తాయి. ఇది ఈ సంవత్సరం మేషరాశి వారికి కనబడుతున్నటువంటి ఫలితములు. వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తిక 2, 3, 4 పాదములు, రోహిణి, మృగశిర 1, 2 పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. ఈ సంవత్సరం శుభకార్యముల నిమిత్తము విశేషముగా ధనమును వెచ్చించడం అనేటువంటి జరుగుతుంది. ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. బుద్ధిబలంతో వ్యవహారములను పూర్తి చేస్తారు. సంతానము వలన శుభవార్తలు వినేటువంటి సూచనలు కనబడుతున్నాయి. జీవిత భాగస్వాముల యొక్క తోడ్పాటు లభిస్తూ ఉంటుంది. విదేశములకు వెళ్ళేటువంటి సూచనలు కూడా ఉంటున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం విద్యా విషయాలలో చాలా అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటున్నాయి. ఉద్యోగ రంగాలలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా శ్రామిక జీవితాన్ని గడుపుతున్నటువంటి వారికి కానీ, లేదా సంస్థలు నడిపేటువంటి వారికి కానీ, ఇండస్ట్రీస్ ఇటువంటి వారికి, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. నూతన వ్యక్తులతో కలిసి మీరు నిర్వహించబోయేటువంటి కార్యకలాపముల యందు అనుకూలమైనటువంటి స్థితిగతులు ఉంటాయి. అందులోనూ ఏప్రిల్ 30వ తారీఖు దాటిన తర్వాత మే మంత్ నుండి నూతనోత్సాహంతో కార్యకలాపములు చేపట్టడం అనేటువంటి జరుగుతుంది. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. మానసికమైనటువంటి ఆనందము, తృప్తి ఎక్కువగా ఉంటాయి. రాజకీయ రంగాలలో ఉండేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. బంధువుల యొక్క తోడ్పాటు, సహాయ సహకారములు విశేషంగా లభిస్తాయి. సోదర సోదరీమణులతో ఏదైనా స్థిరాస్తులకు సంబంధించి కానీ, కోర్టు వ్యవహారములకు సంబంధించి కానీ ఏవైనా అవకతవకలు ఉన్నట్లయితే అవి తొలగిపోయేటువంటి సూచనలు ఉంటున్నాయి. మీరు ఏ విధమైనటువంటి పనులైతే చేయబోతారో వాటిని ముందు నుంచి కూడా ఇతరులకు చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. వీలైనంత వరకు రహస్యముగా మాటలను ఉంచడం అనేటువంటిది మంచిది. మీ మీ ఆలోచనలు కానీ, మీరు చేయబోయేటువంటి కార్యకలాపములను కానీ ఎవరికీ తెలియచేయకుండా ఉండడం అనేటువంటిది ముఖ్యంగా మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. మెడికల్ రంగానికి సంబంధించినటువంటి వారికి, విద్యార్థులకు, వ్యాపార రంగంలో ఉండేటువంటి వారికి కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ముఖ్యంగా మీ ఆలోచనలకు తగినట్లుగా మీరు చేయబోయేటువంటి కార్యములకు తగినట్లుగా పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. స్నేహితుల యొక్క తోడ్పాటు కానీ, ఇంట్లో కుటుంబ వ్యక్తుల యొక్క సహాయ సహకారములు కానీ చాలా చక్కగా లభిస్తాయి. అలాగే ఉద్యోగ రంగాల్లో ఉండేటువంటి వారికి అనుకూలము. ఉద్యోగమునకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారికి కూడా ఈ సంవత్సరము మే మంత్ నుంచి చాలా అనుకూలమైనటువంటి స్థితి కనపడుతోంది. ఈ సంవత్సరం మీరు ఎల్లవేళలా భక్తి శ్రద్ధలతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం అనేటువంటిది అన్ని విధాలా కూడా చాలా మంచిది. ఆరోగ్య విషయానికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఆగస్టు తర్వాత నుండి కనపడుతున్నాయి. ఈ సంవత్సరం మీకు రాజపూజ్యము 7, అవమానము 3, ఆదాయము 2, వ్యయం 8గాను కనపడుతోంది. ఇది వృషభ రాశి వారికి కనబడుతున్నటువంటి ఫలితములు. మిథున రాశి. మిథున రాశిలో మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. ఈ సంవత్సరం వీరికి రాజపూజ్యము 3, అవమానము 6, ఆదాయము 5, వ్యయం 5గాను కనపడుతున్నది. ఈ సంవత్సరం మే మాసం నుండి కొంచెం రాజకీయ నాయకులు తగిన జాగ్రత్తలు వహించవలసినటువంటి కాలంగా కనబడుతోంది. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనవసరమైనటువంటి వ్యవహారములలో తలదూర్చడము, అవమానములు, అపనిందులు వంటివి రాజకీయ రంగంలో ఉండేటువంటి వారికి కనబడుతుంది. మిగిలినటువంటి వారికి అనవసరమైనటువంటి ఖర్చులు కనబడుతూ ఉంటాయి. దూర ప్రాంతంలోకి వెళ్ళేటువంటి స్థితి కనబడుతుంది. ఒక్కొక్కసారి కుటుంబ వ్యక్తులకు దూరముగా ఉండి ఉద్యోగ విషయం నిమిత్తం కానీ లేదా వ్యాపార నిమిత్తం కానీ వెళ్ళడం అనేటువంటిది జరుగుతుంది. అయితే ప్రతి విషయంలోనూ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. అహంకారపూరితమైనటువంటి భావనలు కానీ ఇతరులతో సంభాషణలు కానీ పనిచేయవు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కూడా ఈ సంవత్సరం అంతా కూడా జాగ్రత్తగా ఉండాలి. కొనుగోలు అమ్మకముల విషయాలలో ఎవరితోనూ ఏ విధమైనటువంటి సంప్రదింపులు చేసుకోకూడదు. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కూడా మీరు ప్రారంభించబోయేటువంటి ఏవైనా నూతన వ్యవహారములను 1కి 10 సార్లు చూసుకోవడం అనేటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. సంగీతము, నృత్యము వంటి కళలకు సంబంధించినటువంటి వారికి, మెడికల్ రంగానికి సంబంధించినటువంటి వారికి, ప్రభుత్వ సంబంధమైనటువంటి కాంట్రాక్టర్లతో కూడినటువంటి వారికి అనుకూలమైనటువంటి స్థితిగా కనపడుతోంది. దూరపు వ్యక్తుల యొక్క సహాయ సహకారములు లభించవచ్చు. ఒకవేళ దూర ప్రాంతములకు వెళ్ళేటువంటి అవకాశములు లభించి, ఎక్కువగా లభించడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. లభించి వెళ్ళవలసి వస్తే మాత్రం అక్కడ చాలా చాలా చక్కగా ఉంటుంది. విద్యార్థులు తాము కోరుకున్నటువంటి విద్యల యందు, తాము కోరుకున్నటువంటి ప్రదేశముల యందు మాత్రమే విద్యలలో కొనసాగుదాం అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటుంటాయి. వారికి తగిన విధంగా వెళ్ళడం అనేటువంటిది మంచిది. ఐఐటి కానీ నీట్ కానీ ఇటువంటి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి వారు కష్టపడినట్లయితే ఈ సంవత్సరము చాలా చక్కటి ఫలితములు పొందేటువంటి అవకాశములు మీకు కనబడుతున్నాయి. సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారములు, తల్లిదండ్రుల యొక్క సహాయ సహకారములు చాలా చక్కగా ఉంటాయి. ఆర్థిక విషయాలకు సంబంధించి ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. ఎటువంటి పరిస్థితులలోనూ ముందుగా మీరు చేయబోయేటువంటి పనిని అందరికీ చెప్పడం అనేటువంటిది మంచిది కాదు. దీనివలన కూడా కొన్ని కొన్ని వ్యవహారముల యందు ఇబ్బందులు కలిగేటువంటి అవకాశములు, వెనకకు వెళ్ళిపోయేటువంటి అవకాశములు ఇటువంటివి ఉంటున్నాయి. ఈ సంవత్సరము మీరు చాలా శ్రద్ధ వహించి నిత్యము హనుమంతుని, పరమశివుని ఆరాధన చేయడం అనేటువంటిది చాలా ముఖ్యము. ఆరోగ్య విషయానికి సంబంధించి అజీర్ణ సంబంధమైనటువంటి విషయాలలోనూ, కీళ్లకు సంబంధించినటువంటి విషయాలలోనూ జాగ్రత్తగా ఉండాలి. ఇది మిథున రాశి వారికి కనబడుతున్నటువంటి ఫలితములు. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి, ఆశ్లేష నక్షత్రముల వారు ఈ రాశికి సంబంధించి ఉంటారు. వీరికి ఈ సంవత్సరం రాజపూజ్యము 6, అవమానం 6, ఆదాయం 14, వ్యయం 2గాను కనపడుతోంది. కర్కాటక రాశి వారికి ప్రారంభ సమయంలో అంటే ఈ వాటి నుండి ఈ మాసమంతా కూడా ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయములు వీలైనంత వరకు ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. విద్యా విషయాలకు సంబంధించి అనుకూలంగా ఉంటుంది. బంగారము, వెండి, వస్త్రములు, అలాగే ధాన్యము, వ్యవసాయ రంగము ఇటువంటి వృత్తులలోనూ విద్యలలోనూ ఉండేటువంటి వారికి, వ్యాపారంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా కనబడుతోంది. మీరు చేయబోయేటువంటి పనులు ఇతరులు ఆమోదయోగ్యంగా తలపడం అనేటువంటి జరుగుతుంది. కష్టమునకు తగినటువంటి ప్రతిఫలం లభిస్తుంది. ఒక్కొక్కసారి అవగాహన లోపం వలన వ్యాపారం నందు ఉండేటువంటి భాగస్వాములతో కానీ లేదా భార్యాభర్తల మధ్య కానీ కొంచెం అవగాహన రాహిత్యం ఏర్పడి వివాదములకు దారితీసేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. తొందరపడవద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలా పెద్దల యొక్క సలహాలను సూచనలను పాటించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే చెవికి సంబంధించి, కిడ్నీలకు సంబంధించి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టోన్స్ కానీ లేదా గాల్ బ్లాడర్లో స్టోన్స్ వంటివి కానీ ఏర్పడేటువంటి సూచనలు ఉంటున్నాయి. ఈ విషయంలో ప్రతిసారి కూడా ఏమాత్రం కొద్దిగా అనుమానంగా తోచిన వైద్యుని యొక్క సలహాలను పాటించడం అనేటువంటి చాలా ముఖ్యము. ఆభరణములు విశేషంగా కొనుగోలు చేయగలుగుతారు. 10 మందికి పెట్టాలనేటువంటి ఉద్దేశ్యము, ఆలోచనలు ఎక్కువగా ఏర్పడుతుంటాయి. కీర్తి ప్రతిష్టలు లభించేటువంటి అవకాశములు ఉంటున్నాయి. లాయర్లకు, ఉపాధ్యాయ రంగానికి సంబంధించినటువంటి వారికి, వైద్య రంగానికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. స్నేహితుల యొక్క సహాయ సహకారములు విశేషంగా లభిస్తాయి. మీరు తీసుకోబోయేటువంటి నిర్ణయములు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి మార్పుల వంటివి చేసేటువంటి సూచనలు ఉంటున్నాయి. ఈ మార్పులు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను అందజేయడం అనేటువంటి జరుగుతుంది. బంధువులతో ఎడబాటు కానీ లేదా విభేదములు కానీ ఏర్పడి ఉండి ఉన్నట్లయితే సయోధ్య ఏర్పడేటువంటి స్థితిగతులు కనపడుతున్నాయి. రాజకీయ రంగానికి సంబంధించినటువంటి వారికి ఈ మే మాసం తర్వాత నుండి చాలా అనుకూలమైనటువంటి స్థితి కనబడుతోంది. ముఖ్యముగా ప్రతి విషయాన్ని కూడా చేయడంలో శ్రద్ధ అనేటువంటిది కనపడుతోంది. తద్వారా విశేషమైనటువంటి ధనము లాభములను పొందేటువంటి సూచనలు ఈ సంవత్సరం కనబడుతున్నాయి. ఈ సంవత్సరం ఐరన్ను, ఆయిల్స్, హెయిర్ ఇటువంటి వ్యాపార రంగాలకు సంబంధించినటువంటి వారికి చాలా చాలా చక్కగా ఉంటుంది. భూ వివాదములు కానీ, ఏదైనా ఒక దానికి సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి వ్యవహారములు కానీ మే మాసం నుండి పరిపూర్ణముగా పూర్తయ్యేటువంటి అవకాశములు ఈ కర్కాటక రాశి వారికి కనబడుతున్నాయి. నిత్యము మీరు శ్రీరామచంద్రుణ్ణి, శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేయడం అనేటువంటిది చాలా మంచిది. ఆరోగ్యపరంగా చక్కటి నిర్ణయాలు తీసుకుని జాగ్రత్తగా ఈ కిడ్నీస్కి సంబంధించినటువంటి విషయాల్లో వాటిలో జాగ్రత్త ఉండని చెప్పాను. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇది ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి కనపడుతున్న ఫలితాలు.